హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి తెలియచేస్తున్నాము. ప్రతి పౌర్ణమి రోజున అలాగే కార్తీక పౌర్ణమి రోజున రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి మరియు దేశంలోని ఇతర రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు అరుణాచలానికి చేరుకుని గిరిప్రదక్షిణ చేస్తారు. గిరిప్రదక్షిణలో భాగంగా కొండ చుట్టూ 8 దిక్కులలో ప్రతిష్ఠించబడిన శివలింగములు దర్శిస్తారు. గిరిప్రదక్షిణ ప్రాశస్యత, చేయువిధానంతో పాటు 8 లింగముల దర్శన ప్రాముఖ్యత వివరిస్తున్నాం. మనదేశానికి ఉత్తరమున హిమాలయ పర్వతములలో శివుని శాశ్వత నివాసమని భక్తులు భావించు కైలాసపర్వతం గురించి, ఆ పర్వతం అధిరోహించుట కాని కైలాసపర్వతం గిరిప్రదక్షిణ చేయడం శారీరక మరియు మానసిక దృఢత్వం కలవారికి మాత్రమే సాధ్యమని అందరికీ తెలుసు. అరుణాచలేశ్వరుడు బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఆధిపత్యంపై వివాదంలో తన ప్రారంభాన్ని లేదా ముగింపును కనుగొనడానికి నిర్దేశించే కైలాస పర్వతం వలె యుగాల క్రితం తమిళనాడులోని తిరువణ్ణామలైలోని అరుణాచల పర్వత శిఖరం వద్ద జ్యోతి రూపంలో అవతరించిన శివుని రూపం. శివుని కృపతో మోక్షాన్ని పొందాలనే ఆశతో భక్తులు చేసే కైలాసపర్వతం మరియు అరుణాచల కొండ ప్రదక్షిణల మధ్య వ్యత్యాసనుంది. కైలాసగిరి ప్రదక్షిణ అధిక ఖర్చుతో కూడుకున్నది, కానీ అరుణాచలగిరి ప్రదక్షిణకు సాధారణ ఖర్చుతో చేయవచ్చు. కైలాసగిరి ప్రదక్షిణకు శారీరక మరియు మానసిక దృఢత్వం అవసరమై యున్నది. హృద్రోగులను యాత్రకు అనుమతించరు. కానీ అరుణాచలం వృద్ధులైనా, శారీరక పటుత్వం లేనివారైనా చేయవచ్చు. కైలాసగిరి ప్రదక్షిణకు సరియైన నడక మార్గం లేదు. కానీ అరుణాచలగిరి ప్రదక్షిణయందు మార్గం అంతా తారురోడ్డు వేయబడి నడువలేని వారి గురించి ఆటో సౌకర్యం ఉన్నది. కైలాసగిరి ప్రదక్షిణ దూరం సుమారు 30 కిలోమీటర్లు, తిరిగి వచ్చుటకు 3 రోజుల వ్యవధి పడుతుంది. కానీ అరుణాచలగిరి ప్రదక్షిణ మార్గం 14 కిలోమీటర్లు, సుమారు 3 నుండి 4 గంటలలో తిరిగి రావచ్చును. కైలాసగిరి చేరుటకు రైలు సదుపాయం లేదు. విమానం ద్వారా కానీ రోడ్డు మార్గంలో టాక్సీనందు మానస సరోవర్ మాత్రమే చేరుటకు వీలున్నది. కానీ తిరువన్నామలై దేశంలోని అన్ని పట్టణాల నుండి రైలులో ప్రయాణించు సౌకర్యం ఉన్నది. కైలాస పర్వతం ప్రదక్షిణ చేయువారు ఒంటరితనం అనుభూతి చెందు అవకాశం ఎక్కువ. కానీ అరుణాచలగిరి ప్రదక్షిణ ప్రతి పౌర్ణమి రోజున లక్షలాది మంది చేయుట వలన ఒంటరితనం అనుభూతి దరిచేరదు. కైలాస గిరి ప్రదక్షిణ యందు ప్రదక్షిణ పూర్తి అయినను శివదర్శనం మనసులోనే కాని కంటికి కనిపించదు. అరుణాచల గిరి ప్రదక్షిణ యందు కొండ చుట్టూ వివిధ నామములతో 8 శివలింగములతో పాటు ఇంకనూ అనేక ఉపాలయములు దర్శించిన పిమ్మట అరుణాచలేశ్వరుని దర్శించవచ్చును. కైలాస గిరి ప్రదక్షిణయందు నిర్ధారిత ప్రదేశములలోనే సేదతీరు అవకాశం ఉన్నది. కాని అరుణాచల గిరి ప్రదక్షిణయందు మార్గంలో అవసరమైన చోట సేదతీరుటకు అవకాశమున్నది. అరుణాచలేశ్వరుడు వెలసియున్న కొండ జ్యోతిర్లింగ స్వరూపమగుట వలన గిరిని చుట్టి ప్రదక్షిణ చేయట సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ చేయుటే అని భక్తుల విశ్వాసము.
కార్తీక పౌర్ణమి రోజున దీపోత్సవము, గిరిప్రదక్షిణ జరుగుతాయి. ప్రతి నెలలో పౌర్ణమ రోజున భక్తులు గిరిప్రదక్షిణ చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజున లక్షలాదిగా భక్తులు గిరిప్రదక్షిణ చేయుదురు. కార్తీక పౌర్ణమి రోజున గిరిప్రదక్షిణ చేసిన భక్తులు మనసులో తలచిన కోరిక 41 రోజులలోగా తీరునని భక్తుల నమ్మకం. ప్రదక్షిణ అనగా గుడి దగ్గర నుంచి బయలుదేరి గడియారం ముళ్ళు తిరిగిన దిశలో కొండ చుట్టూ ప్రదక్షిణ చేసి గుడిముంగిట చేరడం. గిరి ప్రదక్షిణ పాదచారులై శివస్మరణ కావిస్తూ తలమీద ఆచ్ఛాదన లేకుండా చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని పండితుల ప్రవచనం. గిరిప్రదక్షిణ శరీరదారుఢ్యం బట్టి 3 లేక 4 గంటలు పడుతుంది. కొండపై కల ఔషధుల ప్రభావం వల్ల శరీరానికి, అరుణాచల స్మరణ వలన మనస్సుకు, అరుణాచలేశ్వరుని అనుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుంది. ప్రదక్షిణ మార్గం సుమారు 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. గిరిప్రదక్షిణ చేసే మార్గంలో ఎత్తుపల్లాలు లేకుండా రోడ్డు సాఫీగానే ఉంటుంది. పౌర్ణమి రోజున రాత్రి వెన్నెలలో వేలాదిగా భక్తులు ప్రదక్షిణ చేస్తారు. గిరిప్రదక్షిణ నడచి చేయలేనివారు ఆటోనందు ప్రయాణించవచ్చు. అష్టభుజి ఆకారంలో నుండు అరుణాచలగిరి చుట్టూ 8 లింగములతో పాటు మార్గమునకు ఇరుప్రక్కలా అటు ఇటు అనేక దేవాలయాలు ఉన్నాయి. అష్ట శివలింగాలు 4 దిక్కులందు మరియు 4 మూలలందు అనగా దక్షిణంలో యమ, పశ్చిమంలో వరుణ, ఉత్తరంలో కుబేర మరియు తూర్పున ఇంద్ర స్థాపిత లింగములతో పాటుగా ఆగ్నేయమున అగ్ని, వాయువ్యంలో వాయువు, నైరుతిన నైరుతి మరియు ఈశాన్యంలో ఈశాన్యలింగములు ప్రతిష్ఠితమైయున్నవి. 8 దిక్కులలో ఉన్నవారు అష్ట దిక్పాలకులు. ఈ ఆలయములతో పాటుగా శేషాద్రి స్వామి ఆలయం, శ్రీరమణ మహర్షి ఆశ్రమం, విఘ్నేశ్వరాలయం, నేరన్నామలై ఆలయం, ఆది అన్నామలై ఆలయం, సూర్యలింగం, చంద్రలింగం, పడక్కు పిళ్ళయ్యర్ ఆలయం, పంచముఖ దర్శనం పచ్చయమ్మన్ కోవెల, అర్ధనారీశ్వర ఆలయములు కూడా గిరిప్రదక్షిణయందు దర్శించుకునవచ్చును. భక్తులు ఎలాంటి అసౌకర్యం లేకుండా విశ్రాంతి తీసుకుంటూ ఆలయాలను దర్శించుకుంటూ ముందుకు సాగుతారు. అరుణగిరి చుట్టూ ఉన్న 8 లింగములు మానవ జీవితంలో ఇంద్రలింగం నుండి ఈశాన్యలింగం వరకు పుట్టుక మరియు బాల్యం నుండి ముక్తి కొరకు అన్ని భౌతిక సుఖాలు విడిచిపెట్టినప్పటి వరకు జీవితంలో వివిధ దశలు సూచిస్తాయి. లింగాలను దర్శించు భక్తులు ఇంద్రలింగంతో ప్రారంభించి ఈశాన్యలింగం వరకు దర్శించాలి. భక్తులు ముందుగా అన్ని లింగాలను ప్రార్థించి వారి జీవితదశను దాటిన లింగానికి నమస్కరించి ఇతర లింగ దర్శనాన్ని పూర్తి చేయాలి. దర్శనం చేయుకునే ప్రతిలింగనామం లింగం పేరుతో ఓనని సంబంధిత లింగం పేరు చెప్పి నమో నమః అని స్మరించాలి. 8 లింగాలు దర్శించి పిమ్మట 9వడైన అరుణాచలేశ్వరుని దర్శించాలి. వాస్తవంగా భక్తులు తమ ప్రదక్షిణలో 8 లింగాలతో పాటు సూర్యలింగాన్ని మరియు చంద్రలింగాన్ని పూజించినందున అరుణాచలేశ్వరుడు 11వ లింగం. 10 లింగాలు అరుణాచలేశ్వరునికి సేవ చేయు దాసలింగాలుగా పరిగణింపబడుతున్నవి. సూర్యలింగం అన్నామలై ఆలయం మరియు వరుణలింగం మధ్య మరియు చంద్రలింగం వాయులింగానికి కుబేరలింగం మధ్య ఉన్నాయి.
ప్రతి శివలింగ దర్శనం ఆలింగంతో సంబంధం కల గ్రహముల వల్ల కలుగు దుష్ఫలితములు తగ్గించి శుభములనిస్తుంది. అరుణాచల గిరిప్రదక్షిణ ముక్తిని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. 1. ఇంద్రలింగం. తూర్పువైపు స్థాపితమైన ఇంద్రలింగం కూరగాయల మార్కెట్నకు చేరువలో ఉంది. దీనిని గుర్తించుటకు శ్రమపడవలసి ఉంటుంది. సూర్యగ్రహం అధిపతి అయిన ఇంద్రలింగంతో ప్రారంభించే ప్రదక్షిణ ప్రస్తుత జన్మ ముందు జ్ఞానం తెలుపుతుంది. ఇంద్రుడు అజ్ఞానాన్ని పోగొట్టి భక్తులకు జ్ఞానం, దీర్ఘాయువు మరియు కీర్తిని ప్రసాదిస్తాడు. 2. అగ్నిలింగం. ఆగ్నేయంగా ఉన్న తరువాతది అగ్నిలింగం. అగ్నిలింగం రమణ మహర్షి ఆశ్రమమునకు సమీపంలో ఉంది. అగ్నిలింగం గుర్తించుటకు వీలుగా వీధి ప్రారంభంలో గుర్తు ఉంటుంది. అగ్నిలింగానికి చంద్రుడు అధిపతి. అగ్నిలింగం గతజన్మలో చేసిన పాపాలు నశింపచేస్తుంది. కావున ఇచ్చటి నుండి భక్తులు ఈ జన్మలో చేయు కర్మలు అనగా పాపపుణ్యములు ప్రారంభమవుతాయి. 3. యమలింగం. దక్షిణ దిక్కుగా ఉండే యమలింగం అగ్నిలింగం నుండి 1 కిలోమీటరు దూరంలో అన్నిలింగాల వలెనే ఎడమవైపు ఉంటుంది. యమలింగానికి అధిపతి కుజుడు. యమలింగం మరణాన్ని శాసించు శ్మశానానికి దగ్గరగా ఉంటుంది. అన్ని జీవరాశులు చనిపోవాల్సిందేనని, మరణానికి భయపడాల్సిన అవసరం లేదని యమలింగం చెబుతుంది. యమలింగం వెనుకనున్న కొనేరులో స్నానం చేసి యమలింగం పూజించవచ్చు. 4. నైరుతి లింగం. నైరుతి లింగానికి అధిపతి రాహువు. నైరుతి లింగం యమలింగం నుండి 1 కిలోమీటరు దూరంలో ఉంది. 5. వరుణలింగం. పశ్చిమ దిక్కుగా ఉండే వరుణలింగన్నకు అధిపతి శని. నైరుతిలింగానికి కిలోమీటరు దూరంలో అన్నామలై గ్రామానికి దగ్గరగా వరుణలింగం ఉంది. యాత్రికులు ఇక్కడి నుంచి కొండకు కుడివైపున దిగువకు నడువవలసి ఉంటుంది. 6. వాయులింగం. కేతుగ్రహం అధిపతి అయిన వాయులింగం వాయువ్యంగా ఆది అన్నామలై గ్రామానికి కిలోమీటరు దూరంలో ఉంది. 7. కుబేరలింగం. ఉత్తర భాగమున అందరూ సంపద, శ్రేయస్సు కోరుచు ఆరాధించే యక్షరాజైన కుబేరుని పేరుతో గురుగ్రహం అధిపతి అయిన కుబేరలింగం ఉంది. కుబేరలింగం సంపద ఉన్నత స్థితి ఇస్తుంది. పురాణాల ప్రకారం శివునితో స్నేహంగా ఉండు కుబేరుడు అరుణాచలేశ్వరుని ఆరాధిస్తాడు. 8. ఈశాన్యలింగం. ఈశాన్యంగా ఉన్న ఈశాన్యలింగం అధిపతి బుధుడు. ఈశాన్యలింగం చేరుసరికి భవబంధాలు అన్నిటినీ వదులుకొని ముక్తి కోరవలసిన వార్ధక్యదశ. ఇక్కడ అశాశ్వతమైన శరీరం పడిపోతుందని తెలుసుకున్న భక్తులు మరణానికి భయపడని శక్తిని ఇవ్వమని మోక్షాన్ని కోరతారు. ఇక్కడే భక్తులు తమ కోరిక ఇతిమిద్దంగా కావలసింది ముక్తి లేదా పునర్జన్మ అనువిషయం నిర్ణయించుకుని పిమ్మట ఆలయంలోకి వెళ్ళాలి. ఈశాన్యలింగం నేలపై ఉంది మరియు నేలపై కూర్చుని పూజించాలి. అరుణాచల పుణ్యక్షేత్రం సందర్శన సమయంలో, ప్రదక్షిణ సమయంలో లేదా ఆలయంలో 89 అరుణాచలేశ్వర నామాలను పఠిస్తే దైవం సంతోషిస్తాడని మరియు ఈ పేర్లను శివుడు గౌతమ మహర్షికి బోధించాడని చెబుతారు.
అరుణాచలేశ్వరుని 89 నామాలు శ్రోణాద్రీసుడు, అరుణాద్రీసుడు, దేవాదీసుడు, జనప్రియుడు, ప్రసన్న రక్షకుడు, ధీరుడు, శివుడు, సేవకవర్ధకుడు, అక్షిప్రియామృతేశానుడు, స్త్రీపుంభావ ప్రదాయకుడు, భక్తవిజ్ఞప్తి సంధాత, దీనబంధు విమోచకుడు, ముఖరాగ్రీంపతి, శ్రీమంతుడు, మృదుడు, అశుతోషుడు, మృగమదేశ్వరుడు, భక్తప్రేక్షణకృత్, సాక్షి, భక్తదోష నివర్తకుడు, జ్ఞాన సంబంధనాథుడు, శ్రీహాల హలసుందరుడు, ఆహవైశ్వర్యధాత, స్మర్త్యసర్వా ఘనాసకుడు, వ్యత్యస్తనృత్యధ్వజదృక్, సకాంతి, నటవేశ్వరుడు, సామప్రియుడు, కలిధ్వంసి, వేదమూర్తి, నిరంజనుడు, జగన్నాథుడు, మహాదేవుడు, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, భక్తాపరాధ సోడుడు, యోగీసుడు, భోగనాయకుడు, బాలమూర్తి, క్షమామూర్తి, ధర్మరక్షకుడు, వృషధ్వజుడు, హరుడు, గిరీశ్వరుడు, భర్గుడు, చంద్రశేఖరావతంసకుడు, స్మరాంతకుడు, సిద్ధరాజు, అంధకరిపుడు, దిగంబరుడు, ఆరామప్రియుడు, ఈశానుడు, భస్మరుద్రాక్ష లాంఛనుడు, శ్రీపతి, శంకరుడు, స్రష్ట, సర్వ విఘ్నేశ్వరుడు, అనఘుడు, గంగాధరుడు, క్రతుధ్వంసి, విమలుడు, నాగభూషణుడు, అరుణుడు, బహురూపుడు, విరూపాక్ష, అక్షరాకృతి, అనాది, అంతర్హితుడు, శివకాముడు, స్వయం ప్రభువు, సచ్చిదానందరూపుడు, సర్వాత్మ, జీవధారకుడు, స్త్రీ సంగవామ సుభగుడు, విధి, విహితసుందరుడు, జ్ఞానప్రదుడు, ముక్తిదాత, భక్తవాంఛితదాయకుడు, ఆశ్చర్య వైభవుడు, కామి, నిరవధ్యుడు, నిధిప్రదుడు, శూలి, పశుపతి, శంభుడు, స్వయంభువుడు, గిరీశుడు, మృడుడు. అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకునే భక్తులు ముందుగా చూసేది పవిత్రమైన ప్రశాంత వాతావరణంలో నున్న భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం. అరుణాచల గిరివలయంలో శ్రీ రమణ మహర్షి ఆశ్రమం ఉంది. శ్రీ రమణ మహర్షి కలియుగంలో 1879 సంవత్సరంలో జన్మించి 1950 సంవత్సరంలో మోక్షం పొందిన ఒక గొప్ప ఋషి. వెంకట్రామన్ అయ్యర్ అని తల్లిదండ్రులు పేరుపెట్టిన శ్రీ రమణ మహర్షి బ్రాహ్మణ కుటుంబంలో తమిళనాడు రాష్ట్రం తిరుచి లేదా తిరుచిరాపల్లి నందు జన్మించారు. వారి చిన్నవయస్సులోనే మోక్షజ్ఞానం పొంది వారి 16వ ఏట 1896 సంవత్సరములో తిరువన్నామలైలోని అరుణాచల పర్వతములపై స్థిరపడ్డాడు. మోక్షజ్ఞానం పొందిన రమణ మహర్షి బోధనలలో ప్రధానమైంది మౌనముద్ర. శ్రీ రమణ మహర్షి చాలా అరుదుగా ఉపన్యాసం ఇచ్చేవారు.
తన మౌన సందేశం గ్రహించలేని వారికి మాత్రం మాటల ద్వారా మార్గం చూపేవారు. వీరి బోధనలలో ఆత్మజ్ఞానం ప్రధాన అంశంగా ఉండేది. ఉపదేశం ఈయమని కోరితే స్వీయ శోధన ద్వారా మోక్షం సులభసాధ్యమని బోధించేవారు. అడిగిన వారి మనస్థితిని బట్టి వారికి భక్తి మార్గాలని బోధించేవారు. నమశివాయ మంత్రం కంటే అరుణాచలనామం 3 కోట్ల రెట్లు శక్తివంతమైనదని, అరుణాచల స్మరణతో 3 కోట్ల సార్లు నమశివాయ పఠిస్తే వచ్చు పుణ్యం లభిస్తుందని, అరుణాచల జ్ఞాన పంచాక్షరి, నమశివాయ యోగ పంచాక్షరి అని స్కాంద పురాణంలో వ్రాయబడిందని భగవాన్ రమణ మహర్షి చెప్పారు. భగవాన్ రమణ ఆశ్రమంలో లభించే ప్రశాంతత స్వయంగా అనుభవించవలసిందే కాని వ్రాయడానికి, వర్ణించడానికి సాధ్యం కాదు. అరుణ గాయత్రి అని తెలుపబడిన ఓం స్కందాయ విద్మహే ఋషి సాక్షాత్ ధీమహి తన్నో రమణ ప్రచోదయాత్ మంత్రం 27 సార్లు పఠించిన అరుణాచల గిరిప్రదక్షిణతో సమానం. కావున గిరిప్రదక్షిణ చేయుటకు శక్తిలేనివారు మంత్రం పఠించి ప్రదక్షిణ ఫలం పొందవచ్చు. ఆలయంలో అరుణాచలేశ్వరుని దర్శనం తర్వాత యాత్రికులు అరుణాచలేశ్వరుని 89 నామాలను జపించిన అరుణాచలేశ్వరుడు సంతోషించి కరుణతో ముక్తిని ప్రసాదిస్తాడు. పాయింట్. అరుణాచల స్మరణం ముక్తికి సోపానం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.